హాయ్ ఫ్రెండ్స్, మాణిక్యంతో నిజాలు బయట పెట్టించడం కోసం మాణిక్యం మందు తాగేలా చేస్తాడు బాలు. మనోజ్ తాగొద్దు అని ఎంత చెప్పినా వినడు మాణిక్యం. పైగా మనోజ్ని కూడా మందు తాగేలా చేస్తాడు మాణిక్యం. మందు ఎక్కువై మనోజ్ మాణిక్యం ఇద్దరూ కూడా పడిపోతారు. బాలు బాలు ఫ్రెండ్స్ ఇద్దరిని ఇంటికి తీసుకువెళ్తూ ఉంటారు. ఇంటికి వెళ్ళాక వాళ్ళంతా నిన్నేమి అనరు, నన్ను తిడతారు, మర్యాదగా ఇంటికి వెళ్ళాక వీడిని ఇలా చేసింది నువ్వే అని చెప్పాలి అని మాణిక్యంతో చెప్తాడు బాలు. మనోజ్ తాగిన మైకంలో రేయ్ నేను పెద్ద బిజినెస్ మ్యాన్ని, నేను కారులోనే వస్తాను అని వాగుతూ ఉంటాడు. ఇద్దరిని ఇంటికి తీసుకుపో తీసుకొస్తారు. ప్రభావతి మనోజ్ని చూసి ఏంట్రా ఇలా పిచ్చి చూపులు చూస్తున్నావు అని అంటుంది. మనోజ్ నువ్వు తాగావా అని అడుగుతుంది రోహిణి. ఏం జరిగిందిరా అని అడుగుతుంది ప్రభావతి. ఏం జరిగిందో చెప్పండి మేకేశ్వరరావు అని బాలు మాణిక్యంతో చెప్తాడు. మనోజ్ తాగను అన్నా బాలు బలవంతంగా తాగించాడు అని మాణిక్యం చెప్పగానే బాలు షాక్ అవుతాడు. ప్రభావతి బాలు కాలర్ పట్టుకొని రేయ్ నువ్వు చెడిపోయిందే కాక అమాయకుడిని కూడా చెడగొడతావా అంటుంది. నీలాగే పచ్చి తాగుబోతులా మార్చాలనుకుంటున్నావా అని బాలుతో అంటుంది రోహిణి. అందరూ బాలుని తిడుతూ ఉంటారు. ప్రభావతి బామ్మతో అంటుంది, మీ వల్లే వీడు ఇలా తయారయ్యాడు అని. దాంతో బామ్మ బాలుని చెంప మీద కొడుతుంది. అందరూ షాక్ అవుతారు. ఇలాంటి వాళ్ళని ఎంత తిడితే ఏం లాభం అని రోహిణి అంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.